అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం తెలుగుగూడెం గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
నా పేరు నందిని, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మాది ప్రాథమిక పాఠశాల తెలుగుగూడెం. చెట్లని చెట్లని అందరం కాపాడుకోవాలి. కాపాడుకోకపోతే మన మనం ఉండలేం, చెట్లు ఉండలేం. అందుకే అందరం చెట్ల చెట్లను నాటాలి.
నా పేరు వెంకటేశ్వరి. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మాది ప్రాథమిక పాఠశాల తెలుగుగూడెము. చెట్లను అందరూ నాటాలి. అందరి మా ఇంటి అందరి ఇంట్ల కాడ చెట్లు నాటుకోవాలి. దానివల్ల ఆక్సిజన్ అందుతుంది. అందరూ ఆరోగ్యంగా ఉంటారు.
నా పేరు లయ. నేను మూడవ తరగతి చదువుతున్నాను. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. Thank you.
మా పాఠశాల తరపున గ్రీన్ ఎర్త్ వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతవరకు పర్యావరణం గురించి మార్నింగే మేము పోషకాహారం అనే సబ్జెక్ట్ మన తెలంగాణ మన ఆహారం గురించి చెప్పుకున్నాము. మా పిల్లలతో చర్చించినాం. పేరెంట్స్ పీటీఏ మీటింగ్ అయింది ఈరోజు ఆహారోత్సవం గురించి. మరి మనకి ఆహారం అయితే మొక్కల నుంచే వస్తుంది. ప్రతిదీ మొక్కలు, పళ్ళు, కూరగాయలు, పూలు ఇవన్నీ వేటి నుంచి వస్తాయి? మనకి మొక్కల నుంచి వస్తాయి. సో మంచి గుడ్ అవేర్నెస్ తీసుకురావడానికి నేను వాళ్ళకి గ్రీన్ ఎర్త్ టీం వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా చిల్ల మా పిల్లలు ప్రాథమిక పాఠశాల పిల్లలు అయినప్పటికీ కూడా ఈ చిన్న చిన్న విషయాలు నిజంగా తెలపడం చాలా అభినందనలు తెలియజేస్తున్నా. మరి మనుషులు ప్రతి ఒక్కరు ఇప్పుడు సీడ్ బాల్స్ గురించి అబ్బాయి చెప్పిండు, పర్యావరణం గురించి కూడా గాలి గురించి చెప్పిండు, మొక్కల గురించి చెప్పిండు. మొక్కలు లేని మనం లేము. కాబట్టి ప్రతి వ్యక్తి ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క మన పుట్టినరోజు నాడు కానీ లేదా వర్షాకాలంలో ఏవో సీడ్ బాల్స్ అన్నాడు ఆ బాబు, ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క నాటితే ఎన్ని లక్షల మొక్కలు అవుతాయి. వాస్తవానికి కృత్రిమ గాలికి మనం పీలుస్తున్న ఆక్సిజన్కి చాలా తేడా ఉంటుంది. ఆ బాబు అన్నట్టు క్యాన్సర్ అయితే విజృంభిస్తుంది ఇప్పుడు. ప్రతిదీ ప్లాస్టిక్ మయం. ఇంతకు ముందుకు వివరించినట్టు ప్రతిదీ కూడా మన కడుపులో ఎంత ప్లాస్టిక్ ఉందో మనకే తెలియదు. చెప్తుంటే విస్తుపోతాం. ప్రతి ఇంట్లో కూడా అంతా కృత్రిమ గాలి, మన చుట్టూ మొత్తం కృత్రిమ వాతావరణం, తాగే నీళ్లు, పీల్చే గాలి అంతా కూడా కృత్రిమమయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవేర్నెస్ ఈ అబ్బాయి అని కాదు, మనం అందరము చేస్తే అది సాధ్యమవుతుంది. సో ఈరోజు మనమంతా మరి మొక్కలు నాటుదామా? అందరము సీడ్ బాల్స్ తెచ్చింది కదా, అలాగే కాకుండా మన చెట్లు కూడా, మన బడిలో ఉండే చెట్లు మొక్కలు కూడా కాపాడుకోవాలి. ప్రతి ఇంట్లో పెంచుకుందాం. అలాగని మనం అందరం కూడా అబ్బాయికి మా వంతు కృషి, మా వంతు సహాయ సహకారం అందిస్తామని చెప్దాం. చెప్దామా? ఓకే, thank you నాన్న.
అక్కడ
ఇప్పుడే కాదు.
Line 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 గానే లైన్గానే పోవాలి.
మీ అందరికీ విత్తన బంతి తెచ్చాను కదా, మీరు ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, లేకపోతే పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర ఇలా చిన్న గుంత తీసి వీటిని ఇలాగే పూర్తి చేసి ఇలా మట్టి కప్పేయాలన్న. ఇలా మట్టి కప్పేసి దీని చుట్టూ ఇలా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకోసం అంటే మనం వాటర్ పోసినా పక్కకు పోకుండా ఉంటుంది. ఇలా కప్పేసి వాటర్ ఈ విధంగా పోయాలి. రోజు వాటర్ పోస్తే ఏమవుతుంది, ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత చిన్న మొక్కగా ఎదిగి ఆ మొక్క నుండి వృక్షంగా ఎదిగే క్రమంలో సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ వస్తుంది. ఓకేనా? అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. మీరు ఈ విధంగా నేను ఇచ్చిన విత్తన బంతులు కాపాడుకోవాలి. అలాగే ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. మీరు ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటుతారు కదా, గట్టిగా చెప్పండి. Thank you. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.